Shekhar,
Yes.
so happy to meet you. ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను. Love story Cinema తర్వాత I know we keep texting each other, but I also know you're very shy.
Me too. Correct.
మామూలుగా మీరు షూటింగ్స్ తప్పితే మీ Padmarao Nagar studios, I like to call it <laughs> Nagar studios, నేను వెళ్ళా.
Padmarao Nagar నేను వెళ్ళా అక్కడికి, నేను వెళ్ళాను.
ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేసాం. మీరు కూడా చాలా రోజులు పద్మారావు నగర్ స్టూడియోస్లో చేశారు.
లేదు లేదు, మమ్మల్ని they he took me around the world.
మొత్తం ప్రపంచం. కానీ పద్మనాభంలో we shot one in Sardar Patel College, some some some
Bombay తీసుకెళ్ళారు, Goa, Sardar Patel కాలేజ్లో చేసాము. ఏంటి అప్పటి నుంచి కలవలేదా ఇన్ని?
కలిసాను.
షూటింగ్ షూటింగ్లోనే షూటింగ్లో లవ్ స్టోరీ తర్వాత I think one two times, but I know ఒక పదిసార్లు అడు- అడిగితే శేఖర్ ఒక వన్ సీల్సే, నేను జూబ్లీ హిల్స్ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దామని.
అంటే లవ్ స్టోరీ తర్వాత
He's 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 very shy, I know, but also Rajamouli గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో. I think Sekhar Kammula comes across very shy, but he's very adamant when it comes to his film making or what he wants.
మీరు
చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు.
అంటే very soft, softly adamant,
Yeah
let me put it that's way.
And actually, I think directors, I think in general, should be a little adamant on it because some what they want చేస్తారు కదా.
yeah
But he got, I was, I was glad he said <laughs> he said that.
absolute
You said that, but you have a big team, no, which you listen to.
Correct, correct, correct.
నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరూ వచ్చేవారు, అందరూ కూర్చుని వినేవారు, ఉన్నారు కదా అందరూ. You take everybody's opinion, he takes he takes the opinion but adamant
ఉన్నారు ఉన్నారు correct.
yeah yeah final decision ఆయనే తీసుకుంటారు.
finally.
ఆయన టీం అందరూ, I the gang what we call <laughs> Shekhar గారు గ్యాంగ్, yeah his gang.
His gang
ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు. They always jam about ideas. నేను కొన్ని కొన్నిసార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను వా వెళ్ళి అటాక్ చేస్తాను.
వాళ్ళ ద్వారానా?
సూర్యనో చైతన్యనో అజయ్కో మెల్లగా చెప్తాను. వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు, సార్ మేము చెప్తాం సార్, ఆయన వినాలి కదా. But they have a very nice understanding amongst them. And code language ఏం లేదు, ఒక
అంటే they have code language.
అంటే సినిమా గురించి ఒక ఒక చిన్న లైన్ అందరికీ ఒక ఒక పేజ్ మీద ఉంటుంది.
ఒక సింక్లో ఉంటారు. యా, ఒక సాలిడ్ సింక్లో ఉంటారు.
అంటే only I think after that only ఆ సింక్ వచ్చిన తర్వాతే you start the film probably about the characters, everything.
Correct correct correct
But they they do, నేను చూశాను సెట్లో కూడా they do a lot of improvisations.
Yes,
అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా.
correct
You go and sit down and you have a pow wow, అందరూ కూర్చొని.
కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి మీ ముందు?
నా ముందు కొట్టుకోలేదు.
అవునా? అప్పుడప్పుడు ఒక వార్స్ కూడా జరుగుతాయి కొన్ని, బట్ అవునా?
అవునా? లేదు, ఎప్పుడు చూడలేదే.
ఓకే, మీరున్నారని అందరు కొంచెం కంట్రోల్లో ఉన్నారేమో.
correct.
Oh, I have so much control.
You are you're the Star star అంటే నాకు
Yeah, ఎప్పుడు లేదు. But I had wonderful experience though. I don't know you, I'm sure you also had a wonderful experience.
Super experience.
That's what you keep talking about.
Yeah yeah super experience.
Yeah.
అంటే more than thing for me as an actor, ఆయన cinema you know how many ever days we shot అది పక్కన పెడితే, for me it was it was like a workshop every single day, because I feel Shekhar గారి డైరెక్షన్లో చేసినప్పుడు as an actor you come out very different. You sort of ఏదైతే నేర్చుకున్నావో ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అన్నీ అన్లర్న్ అయిపోయి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకొస్తారు ఆయన. So that I really enjoyed and I keep saying it. And workshops కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ ఎప్పటి నుంచో చేయాలని ఉండింది, బట్ ఎక్కడ ఆ సిస్టమ్ దొరకలా. మీ దగ్గర ఫస్ట్ టైం ప్రాపర్గా షూటింగ్ ముందు we had readings, script sessions. So I
మాకేం జరగలేదు అట్లా.
అంటే మిమ్మల్ని అడగలేదేమో.
మీరు మరి నాకు your no your అంటే you're somewhere right.
No time.
I can't make no it doesn't అంటే with him, see, with you I was telling also with you నాకు fixed I know from since childhood whatever అన్నీ నాకు what your nuances style మొత్తం ఇన్ డెప్త్ నాకేం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు.
so ఇప్పుడు చూస్తున్నారు కదా,
With him we work the lot saying అంటే ఎక్కువ నేను తన సినిమాలు ఎక్కువ చూడలేదు. సో I is like ఇక్కడ బాగుంటాడు, ఇక్కడ నవ్వుతాడు, అన్ని అతని వీడియోలు కాన్వర్జేషన్స్ చేసినప్పుడే అసలు best Pick అది బాగుంటుంది ఇది బాగోదు అని అని పట్టుకున్నాము.
you used to pick out.
టీం వాళ్ళు అందరూ బాగా అనాలిసిస్ చేసి అన్ని పట్టుకుని, సో that was fun. అంటే అది what is a good angle, what is a good ఇదేంటి మేనరిజం, ఇంట్రెస్టింగ్.
మీకు శేఖర్ శేఖర్ గారు హెయిర్ అట్లా కర్లీగా ఎందుకుందో మీకు తెలుసా? ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అలా చూసారు కదా
చూశాను, ఇలా ఇలా ఇలా.
లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షాట్ జరుగుతుంది, ఆయన షాట్ ఏదో చెప్తారు, షాట్ జరుగుతుంది, నేను పల్లవి చేసుకొని కట్ అని వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం. ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు, ఇలా సేమ్ ఇలా కూర్చొని, అండ్ ఏం అనరు. So both of us will go running towards him and ask him, Shekhar ఏంటి, what what you feel అంటే, then okay he'll he'll probably look at me and he'll ఏదో ఒక ఇన్పుట్ చెప్తారు, ఇది అలా కాదు అలా చేయని.
బాగుంది అంటే happy అంటే
Happy.
Yeah, in competitive spirit.
Okay,
So ఈ ప్రాసెస్లో పాపం శేఖర్ గారు ఇలా చేసి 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 జుట్టు అలా అయిపోయింది.
నేను అంటే ఆనందించి చేస్తాను.
నేను
కాలేజ్ డేస్ నుంచి అలవాటు, కానీ సినిమా మేకర్లో ఎక్కువ అయిపోయింది. అంటే మానిటర్ చూసుకుంటే తిప్పుతూ ఉంటాను.
right.
నన్ను నన్ను అందరూ తిప్పు నీకు ఐడియా వస్తాయి అంటున్నాను స్టార్ట్ చేశారు నన్ను.
Okay, we'll get on to the movie.
Yeah
We did small talk.
small talk okay yes
అంటే ఇప్పుడు movie talk, <laughs> that's the whole idea.
Movie talkies
about the movie. Firstly నేను మామూలుగా శేఖర్ కమ్ముల గారు శేఖర్ కమ్ముల గారి సినిమా అంటే we expect a soft, you know very poetic, some human emotions driven, this kind of a narrative. ఇప్పుడు వరకు ఏదైతే మెజారిటీ ఆఫ్ the movies నేను చూసినాయి, but when I saw Kuberaa first, the Trance of Kuberaa అది వచ్చినప్పుడు, it is not your approach at all. Completely మీరే మీ స్టైల్ని బ్రేక్ చేసి ఒక కొత్త ప్రజెంటేషన్తో వచ్చారు. So I wanted to know, where was this thought? ఎప్పటి నుంచో ఉనిందా, లేకపోతే లవ్ స్టోరీ తర్వాత మొదలైందా?
తర్వాత అప్పుడే start something that story అంటే స్టోరీ కాల్డ్ ఫర్ that.
Okay,
అంటే it's a very big canvas, అంటే పెద్ద rich middle conflicted individuals and then poor poor, ఇట్లాంటి అన్నిటి మధ్య story, it required lot of అంటే ఇది ఇది అంటే ఇట్స్ అంటే it's a law actually it's a true happenings, I mean emotions correct కానీ larger than life kind of thing అది. సో బాంబేలో చేస్తే స్కేల్ చాలా పెద్దదని, so to tell this in a trailer or something, చిన్న చిన్న డైలాగులు పెట్టి this is our film కంటే సడన్లీ it అక్కడ కాన్సెప్ట్ చెప్దామని. That's and నాకు మ్యూజిక్ అందులో ఉంది మా సినిమాలో కూడా. సో ఇది ఒక రిచ్ పువర్ని నాది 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 నాదే ఈ లోకం అంతా, అది అది that that just struck chord.
right
అంటే వాడేమో అన్ని మెటీరియల్ థింగ్స్ అన్నీ నాయ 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 అనుకుంటాడు, వాడు అన్ని వాడి అన్ని గనులు గాలి అన్ని, ఈడేమో చంద్రుడు చెట్టు పుట్ట ఫుట్పాత్ ఇవన్నీ నాయ అంటాడు.
right right
సో that అమ్మో I I also అంటే that idea was a little new ట్రైలర్కి, but but in general this content demanded that I shoot like this, some completely different, all అన్నీ my back lighting, like soft lighting, cameraman నుంచి అన్ని kinds
right right yeah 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 yeah
Too harsh lighting.
editing, harsh dark and then music kind of piece with Devi Sri Prasad.
right
నేను స్టోరీ చెప్పగానే ఆయన ముందు వయలిన్స్ తబ్లాలు తీసుకొచ్చాడంటే నేనేమో నేను I said I narrated the story, suddenly change it to hard guitar.
మీకేమనిపించింది అన్న? అంటే from the films you been doing to this characters, you know Shekhar గారు style, I know it is very very different from what you been doing. మీకు ఎలా అనిపించింది when he came to you and
No, yeah, definitely out of my comfort, out of my zone, which I generally work. అదే నేను ఇప్పుడు ఆల్రెడీ అదర్ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను. First day he told me, "Don't walk like a hero." <laughs> నాకు కొంచెం కొంచెం ఐస్లో కొంచెం యారగెన్స్ కూడా ఉంది, కొంచెం తగ్గించు చెప్పారు, గుర్తుందా? He told me your character. It took me two three days, but very what this character, how do we define it exactly to get it is, he has principles, he is sacrificing, he is going against his principles, uh, for, uh, you know, somewhere I think it shows the middle class or where they have to compromise, compromise. Uh, though they have principles, they have to compromise for certain reasons, for their kid, for their wife, for their family, for uh, surviving.
So
Uh, and um, and um, generally, you know, uh, uh, educated middle class is completely exposed to the world, but they don't have the means to acquire it.
Right right
So, uh, and they're, whereas the, the below poverty line people, they don't even know. So they don't even know they can have that. They don't even think about it. Uh, that is Dhanush's uh, character. So he, and like he said, um, uh, the other character is the billionaire's character, Jim Saurabh's. He has so much, but he wants more.
right
It is not enough. He wants the whole world.
right
<laughs> Never, he is actually, he is not a happy man.
right
<laughs> Whereas I, I see the, the below uh, poverty, I mean the homeless Dhanush character, they're happy people actually, mm. in their own way. వాళ్ళకి రోజుకి కడుపు నిండితే చాలు. And this my character is confused, this way or that way.
conflict.
It's a very conflicted character, which I never played before. I never played before. It did take Shekhar. I completely, నేను టోటల్గా శేఖర్కి సరెండర్ అయిపోయాను, just like you did.
right right
Surrender అయిపోయి ఇంకా క్వశ్చన్స్ కూడా అడుగుతూ మానేశాను నేను.
yeah
Whatever he said, I did, because somewhere we got along.
yeah
I think we somewhere I found the character
Correct.
అవును
after two three days.
Terrific.
అవును
ఇందులో ఇందులో నాకు అంటే నాకు ఎన్నోసార్లు నా యాక్షన్ నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి అక్కడ. It's generally very rare that and it happens on set, like when acted and
అవునా? Right right
really people will అంటే it it resonate.
Right.
అసలు అమేజింగ్. అంటే the way new ఇట్లా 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 అనుకునే స్పెక్స్ తోటి, లైటర్ తోటి ఇట్లా అన్నీ ఇట్లా.
Yeah, but it, it is it is very <laughs> I feel, I mean, I'm not uh, you, this character has a lot of